హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఈ వీడియో వచ్చేసి 1 వీక్ బ్యాక్ వీడియో అనమాట. అంటే చాలా రోజులు గ్యాప్ వచ్చిన తర్వాతనే నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను కదండి. సో, ఎందుకు అంటే అసలు వీడియోస్ మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ అయితే రావట్లేదండి. ఎందుకంటే మన వాచ్ టైం మొత్తం పడిపోయిందనమాట. సో, వ్యూస్ చాలా తక్కువ రావడము, అంటే వాచటం పెరగకుండా తగ్గిపోవడం అట్లా జరుగుతుందనమాట. ఇంకా మనకు మంచిగా వ్యూస్ వస్తూ వాచ్ టైం పెరుగుతూ ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కదండి. ఫస్ట్ అయితే మెయిన్ యూట్యూబర్స్కి అదే మెయిన్ అనమాట. అయితే కొంచెం స్లోగా వస్తుంది కాబట్టి సర్లే పెడదాంలే వీడియోసు, అందులోనూ టైం ఉండట్లేదనమాట. పిల్లల్ని పంపించటం, పనులు చేసుకోవటం, షాప్కి వెళ్ళటం, మళ్ళీ రావడం, రొటీన్ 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 కదండి. సో ఇంట్రెస్ట్ కొంచెం ఉండట్లేదు, అందులోనూ టైము కలిసి రావట్లేదనమాట. సో రెండూను సేమ్ అండి. అందుకే ఇంకా స్లోగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానమాట. అయితే ఈ వీడియో అయితే మార్నింగ్ వీడియో అనమాట. అయితే పిల్లల కోసం నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం కూరలు అయితే చేస్తున్నానండి. సో అభికి తొందరగా లంచ్ అయితే ఇవ్వాలి కదా, సో వ్యాన్ తొందరగా వచ్చేస్తుంది కాబట్టి 7:30 అట్లా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోవాలన్నమాట. అయితే నేను వంట చేస్తూ ఉంటే బయట నుంచి ఎవరో పిలిచినట్టు అనిపించిందండి. ఎవరా అని బయటికి వెళ్ళి చూస్తే పాలతను అనమాట. అయితే అతనేమో డైలీ రెగ్యులర్గా ఒక హోటల్లో అయితే పాలు పోస్తూ ఉండేవాడనమాట. అయితే ఆ హోటల్ బంద్ ఉందని చెప్పేసి ఇంకా ఇంటింటికి తిరుగుతూ ఇట్లా పాలు వేస్తా తీసుకుంటారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడనమాట. అలాగే మా ఇంటికి వచ్చి అడిగాడండి. సో నేనైతే అంతకుముందే మార్నింగ్ అంటే మేము ఈవినింగ్ షాప్ నుంచి వస్తూ ఉంటాం కదండి. సో అప్పుడు నేను పాలు తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. అయితే నేను నైటే పాలు తీసుకొచ్చి ఇంకా అది కాగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట. అయితే ఈ పాలు ఎందుకు ఇంకా వేస్ట్ అయిపోతాయి కదా, లీటర్ పాలు అవి ఉండగా మళ్ళీ ఇంత పాలు అవసరమా అని అనుకున్నానమాట. అయితే ఇంకా అతను ఏమన్నాడంటే నేను తక్కువకే ఇస్తా తీసుకోండి కదా, ఎప్పటికైనా ఉండిపోతాయి, 4-5 డేస్ వరకు ఉంటాయి పాలు, ఏం పాడవ్వవు అని చెప్పేస్తే ఇంకా చూసానమాట. చూస్తే మాత్రం మొత్తం నీళ్ళండి, అసలు పాలు తక్కువ నీళ్ళు ఎక్కువ అన్నట్టు అనిపించిందండి. వామ్మో ఈ పాలు నాకొద్దు అని అనుకున్నానమాట. ఇంకా నేనైతే అతనికి చెప్పేశానండి, వద్దులే మాకు పాలు ఉన్నాయి వద్దు అని చెప్పిన. అయ్యో నేను ఇంటింటికి తిరుగుతున్నాను అయినా ఈ పాలు పోవట్లేదు, కొంచెం తీసుకోండి తీసుకోండి నేను తక్కువకి ఇస్తానని చెప్తే ఇంకా సర్లే పాలే కదా సర్లే ఉండని అని చెప్పేసి మళ్ళీ తీసుకున్నానండి. ఇంకా దాన్నైతే 3 లీటర్లు అనమాట. అయితే స్టవ్ పైన అయితే పెట్టేశానండి. నా కర్మకాలి ఆ స్టవ్ కూడా కొంచెం రిపేర్ ఉందన్నమాట, ఎందుకంటే కొంచెం స్లోగా వస్తుందండి. ఇంకా బయటికి తీసుకెళ్ళి చూపిస్తే తీసుకురావచ్చు కొంచెం, అంటే రిపేర్ చేయించుకొని తీసుకురావచ్చు. కానీ గుర్తుండట్లేదనమాట. వంట చేసినప్పుడు గుర్తుంటుంది, మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు మర్చిపోతూ ఉంటానండి. ఇంకా అందుకే ఫాస్ట్‌గా నేను ఏం చేస్తున్నానంటే, అందులోనూ టైం లేదు కాబట్టి కొంచెం రైస్ అయితే పిల్లల కోసం మాత్రమే అభికి, రితుకి సరిపోయినట్టుగా రైస్ అయితే వండేసానండి. ఇంకా మా అభి అయితే గుత్తొంకాయ కూర చెయ్యి మమ్మీ అని చెప్పేసి అడిగాడనమాట. అయితే గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నానండి. ఇంకా అలానే ఒకవైపు పాలైతే పెట్టేసాననమాట. సో, అన్నం ఉడికిపోయింది కదా! అది దించేసి పాలు పెట్టేసాననమాట. దాన్నైతే బాగా మరిగిస్తున్నానండి. అసలెంత సగానికి సగం బాయిల్ అయినా కూడా అది వాటర్ పర్సంటేజ్ మాత్రం తగ్గట్లేదనమాట. ఇంకా ఎలాగోలాగో ఇంకా వేడి చేసేసి పెట్టేసానండి. ఇంకా వంట అవుతుంది కదా! ఆలోపు నేనైతే గిన్నెలు కడిగేద్దామని చెప్పేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసి పెట్టేసాననమాట. చూస్తున్నారు కదండీ, పాలు ఒక దిక్కు మరుగుతున్నాయి. ఇంకో సైడ్ అయితే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా గుత్తి వంకాయ సరిపోదు, అందులోనూ మా అత్తమ్మ తినదు కాబట్టి ఇంకా మళ్ళీ సాయంత్రానికి కూడా సరిపోయేటట్టు తోటకూర కూడా కర్రీ చేసేస్తున్నానండి. సో ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇవన్నీ చేసేసి మళ్ళీ నేను కూడా రెడీ అయిపోయి షాప్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఒక దిక్కైతే ఆల్రెడీ బట్టలైతే నానబెట్టేసానండి. సో తోటకూర మంచిగా కడిగి పెట్టేసాననమాట. దీన్నైతే స్టవ్ పైన పెట్టేస్తే అది తోటకూర అవుతూ ఉంటుందన్నమాట. స్లోగా అవుతూ ఉంటే ఆలోపు నేను బట్టలు పిండేసుకోవచ్చు అనమాట. సో అందుకే నేనైతే ఇంకా ఫస్ట్ అయితే తోటకూర తాలింపు అయితే వేస్తున్నానండి. సో ఆనియన్స్, టమాటాలు అట్లా మొత్తం వేసేసి కొంచెం స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇది పెట్టేస్తే కొంచెం అంటే ఆకుకూరల నుంచి వాటర్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటుందండి. అవి ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది అనమాట. అయితే దాన్ని స్లోగా పెట్టేసి మనం ఏ పనైనా చేసుకోవచ్చు అనమాట. మినిమం 15 to 20 minutes అయితే ఖచ్చితంగా పడుతుందండి అట్లా స్లోగా పెట్టేస్తే మాత్రం. అందులోనూ ఇంకా మంచిగా ఉడికిపోతుంది అనమాట. మనం మళ్ళీ మధ్య మధ్యలో కలపడం కానీ దాన్ని చూస్తూ ఉండడం కానీ అదంతా ఏం అవసరం ఉండదన్నమాట. స్లోగా పెట్టేస్తే అది అయిపోతుంది అనమాట. సో అందుకే ఇంకా పిల్లల్ని అయితే నేను పొద్దున్న వాళ్ళ కోసము గుత్తి వంకాయ కర్రీ అన్నం అయితే చేసేసానండి. సో టిఫిన్స్ కూడా ఏం చేయలేదన్నమాట. డైరెక్ట్ అన్నం తినేసి పిల్లలైతే ఇంకా లంచ్ తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. సో వాళ్ళని పంపించేసిన తర్వాతనే నేను ఈ ప్రిపరేషన్ అనేది చేస్తున్నానన్నమాట. ఇంకా ఇది కూడా చేసి పెట్టేస్తే మా అత్తమ్మ తినేస్తుంది. అందులోనూ ఇంకా మిగిలింది మళ్ళీ సాయంత్రం పిల్లలు వస్తారు కదండి, సో ఆ టైంలో వాళ్ళు తింటారని చెప్పేసి మళ్ళీ ఈ కర్రీ కూడా చేసేస్తున్నానమాట. ఇంకా ఇది అయ్యేలోపు బట్టలు ఉంటాయి కదండి, సో దాన్ని ఇంకా ఆ బట్టలు పిండేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, స్లోగా పెట్టేశానండి. మొత్తం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా వేసేసి మూత పెట్టేసి స్లోగా పెట్టేసి ఇంకా బట్టలు అయితే అన్నీ పిండేసుకున్నానండి నేనైతే. సో చాలా అంటే చాలా బట్టలండి అసలు. ఇంకా ఇవన్నీ పనులు చేసుకోవడానికే 11:30, 12 అవొస్తుందనమాట. నాకు అంత టైం అయితే పట్టిందండి. సో ఎందుకంటే రెండు రెండు కర్రీసు, ఇంకా బట్టలు ఇన్ని, ఇంకా ఇంట్లో బయట మొత్తం ఊడవడం, గిన్నెలు కడగడం అవన్నీ పనులు ఉంటాయి కదండి. సో ఇంకా పొద్దున్న లేస్తే చాలండి, ఇంకా పనులతోనే సరిపోతుంది అనమాట. సో ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను కూడా రెడీ అయిపోయి ఇంకొంచెం తినేసి షాప్కి వెళ్ళిపోవడమేనమాట. సో ఇట్లుంటుందండి డైలీ మార్నింగ్ రొటీన్ అయితే. సో అందుకే అసలు టైం అనేది నాకు సరిపోవట్లేదన్నమాట. టైం సరిపోవట్లేదు, అందులోనూ ఇంట్రెస్ట్ తక్కువ ఉండడంతో వీడియోస్ అనేది లేటుగా వస్తున్నాయండి. ఓకే అండి, బాయ్ మరి.